అందరికీ నమస్కారం అండి. మన దేశంలో చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వాటిలో ప్రయాగరాజ్ కూడా ఒకటి. తీర్థరాజ్ అని పిలువబడే ప్రయాగరాజ్లో ప్రతి పన్నెండు సంవత్సరాలకు కుంభమేళా జరుగుతుంది. ప్రయాగరాజ్లో నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మహాకుంభ నిర్వహించబడుతుంది. జనవరి పదమూడున ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరిగే ఈ కుంభమేళాలో పచ్చని ప్రకృతికి మూలాధారమైన గంగమ్మను మనసారా కొలుచుకోవటానికి మంచు కొండల్లో నిరంతర భగవన్నామస్మరణతో తరించే సాధువులు, కొండల్లో కోనల్లో మనుషులకు దూరంగా నివసించే అఘోరాలు, భక్తి మార్గంలో నడిపించే ఆధ్యాత్మిక గురువులు, దేశవ్యాప్తంగా ఉండే భక్తులు, లక్షలాది మంది సాధువులు, ఋషులు ఏకకాలంలో సంగమ స్నానం చేస్తారు. వీరే కాకుండా కోట్లాది మంది కూడా వస్తారు. పదిహేను కిలోమీటర్ల దూరం వరకు వ్యాపించి ఉన్న సంగం ఒడ్డున కోట్లాది మంది భక్తులు చేసే స్నానాలు అద్భుత దృశ్యం. వీరితో పాటు దేవతలు కూడా తమ రూపాన్ని మార్చుకుని పవిత్ర మహాకుంభ స్నానం కోసం వస్తారని చెప్తారు. మహా మహాకుంభ చారిత్రాత్మక దర్శనం చూసేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు ఇక్కడికి వస్తారు. మహాకుంభ స్నాన సమయంలో భిన్నత్వంలో ఏకత్వం కనిపిస్తుంది. పురాణ కథల ప్రకారం మహాకుంభమేళాకి క్షీరసాగర మదనమేనని, క్షీరసాగర మదన సమయంలో ఆ సాగరంలోంచి ఉద్భవించిన అమృతం గురించి దేవతలు అసురులకు జరిగిన పోరాటంలో ఇంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడని, గురుడు కలసం దాచాడని, సూర్యదేవుడు కలసాన్ని పగిలిపోకుండా కాపాడాడని, శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడని, అందుకనే ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలోనే మహాకుంభమేళా నిర్వహించబడుతుంది. సూర్యుడు మకర రాశిలో, గురువు వృషభ రాశిలో ఉన్నప్పుడు ప్రయోగ కుంభ ప్రయోగం ఏర్పడుతుంది. దేవతలకు అసురులకు మధ్య జరిగిన పోరాటంలో నాలుగు అమృతపు చుక్కలు భూలోకంలో నాలుగు నదుల్లో పడ్డాయంట. ఆ నాలుగు నదులు అత్యంత పవిత్రతను పొందాయి. అవే హరిద్వార్లోని గంగా, ఉజ్జయినిలోని శిప్ర, నాసిక్లోని గోదావరి, ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం. ఈ నదుల్లోని నీళ్లు కొన్నిసార్లు అమృతత్వాన్ని పొందుతాయంట. అప్పుడే కుంభమేళా సమయంగా నిర్ధారిస్తారు. మహాకుంభమేళాకి ఎనిమిది వందల యాభై ఏళ్ల చరిత్ర ఉందని చెప్తారు. దీన్ని గుప్తుల కాలం నుంచి ప్రారంభమైనట్లు, ఆ తర్వాత ఆది శంకరాచార్యులు, ఆయన శిష్యులు, సన్యాసులు, అఘోరాలకు సంగం ఒడ్డున రాజస్నానానికి ఏర్పాట్లు చేశారు. మహాకుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ పండుగ. ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లే మహోత్తర కలయిక. ఆహ్వానం లేకుండానే కోట్లాది మంది హాజరయ్యే వేడుక. భారతీయ ఆధ్యాత్మికతకు ఆత్మకు ప్రతిరూపంగా భావించే మహాకుంభమేళా హైందవ సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తూ నిలుస్తుంది.